ఓం నమ శివాయ. ఈ భూమిపై ఉన్న సమస్త తీర్థాలలో స్నానం చేస్తే కలిగే పుణ్యం విభూతి ధారణతో కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివునికి విభూతి అంటే ప్రీతి ఎక్కువ, విభూతి అంటే ఐశ్వర్యం. ఎవరైతే శివుడిని విభూతి విభూతితో ఆరాధిస్తారో వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విభూతి సాక్షాత్ పంచముఖ శివుడి నుండి ఆవర్భించుట వలన విభూతికి ఐదు పేర్లు వచ్చాయి. అవి ఏమిటంటే ఫస్ట్ విభూతి, సెకండ్ భషితం, థర్డ్ భస్మ, ఫోర్త్ క్షారం, ఫిఫ్త్ రక్ష. ఈ పేర్లు ఎలా వచ్చాయి అంటే భ్రశమైశ్వర్య కారణ భూతిం అంటే అపార ఐశ్వర్యంను ప్రసాదించుటచే విభూతి అని పేరు కలిగినది. సెకండ్ భస్మ సర్వాసు భక్షణాత్ అంటే సర్వపాపాలను భక్షించుటచే భస్మ అనే పేరు కలిగినది అని అర్థం. థర్డ్ బసన భసితం అంటే భక్షించుటచే భసితమనే పేరు కలిగినది అని అర్థం. ఫోర్త్ క్షారనాద పదం క్షారం అంటే ఆపదలను నివారించుటచే క్షారమనే పేరు కలిగినదని అర్థం. భూ ఫిఫ్త్ భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస పస్మార భవభీతి భ్యోభి రక్షణ ద్రక్ష్యతి అంటే భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస ఆపస్మార మొదలగు వాని వలన కలిగే సంసార సాగర భయాల నుండి రక్షించుటచే రక్ష అని పేరు కలిగినది. వందల జన్మలయందు జీవుడు చేసిన పాపములను విభూతి నశింపజేస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ భూలోకంలోని ఫలాలతో, పత్రాలతో, పుష్పాలతో శివుడిని ఆరాధిస్తే ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలం కంటే కోటి రెట్ల ఫలం అధికంగా ఎక్కువగా శుభాలు ఫలాలు కలుగుతాయి. ఒక్క శివుడిని విభూతితో ఆరాధిస్తే కలుగుతుంది శాస్త్రాలు చెబుతున్నాయి. శివుని విభూతి మహిమ ఎంతటిదంటే శివలింగం పైన పెట్టిన విభూతి మనం నుదిటిన ధరించడం వలన భూత ప్రేతాది దుష్ట శక్తుల నుండి మనకు రక్షణ కలుగుతుంది. ఇంటి నుండి మనం బయటకు వెళ్ళినప్పుడు విభూతిని నుదుటిన పెట్టుకొని వెళ్ళాలి. మార్నింగ్ వాకింగ్ చేసేవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు స్నానం చేయకపోయినా విభూతి పెట్టుకొని బయటకు వెళ్ళితే ఆ శివపార్వతుల అనుగ్రహం వారిపై ఉంటుంది. భూత ప్రేత పిశాచాల నుండి రక్షణ కలుగుతుంది, శుభాలు కలుగుతాయి. అందువలన విభూతి ధారణ చేయడం శివారాధన చెయ్యరాదని, విభూతి ధారణ చేయకుండా శివారాధన చెయ్యరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే విభూతి పెట్టుకోకుండా అగ్నిహోత్రంను హోమం చేయరాదు, గాయత్రీమాతని దర్శించరాదు, పితృదేవతలకు తర్పణం చేయరాదు. విభూతి పరమశివుని స్వరూపమని శాస్త్రాలు తెలిపాయి. ఈ కారణం వలననే విభూతిని నుదుటిపై ధరించడం, శరీరమంతా పులుముకోవడం, విభూతి స్నానం చేయడం, విభూతిపై శయనించడం ఈ విధంగా చేయడం వలన శరీరం పవిత్రమగును, మనసు ప్రశాంత. శివునిపై పెట్టిన విభూతిని కనుబొమ్మల మధ్య పెట్టుకుంటే బయటకు వెళ్ళిన వెళ్ళినప్పుడు నరుల యొక్క చూపు మన విభూతి పైన ఉంటుంది. కాబట్టి నరదృష్టి మనకు తగలకుండా ఉంటుంది. శివుణ్ణి పూజించిన విభూతి కనుబొమ్మల మధ్యన పెట్టుకోవడం వల్ల నుదురు తల చల్లబడి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ శక్తి బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ శక్తి మనకు వస్తుంది. నలభై ఒక్క రోజు విభూతి ధారణ చేయడం వలన ఇంకా మంచి ఫలితాలు మనం పొందవచ్చని పండితులు చెబుతున్నారు. కోటాను కోట్ల భవనాలను సృష్టించిన దైవం శివుడు. కోటాను కోట్ల బ్రహ్మలను సృష్టించిన దైవం శివుడు. కోటాను కోట్ల విష్ణువులను సృష్టించిన దైవం శివుడు. కోటాను కోట్ల రుద్రులను సృష్టించిన దైవం శివుడు. కాబట్టి సమస్త కోటి జీవరాశులకు ఈ సృష్టి మానవాళికి కారణమైన ఆధారమైన ఆధారమైన శివుడిని విభూతితో పూజిస్తే ఆనందదాయకం, పుణ్యదాయకం. వెయ్యి రెట్లు మనం ఏది కోరుకుంటే అదే విధంగా మనకు ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి మనం విభూతితో శివారాధన చేస్తూ శివుణ్ణి పూజిస్తూ అపార పుణ్యాన్ని సంపాదించుకుందాము. దుష్టశక్తుల బారిన పడకుండా రక్షించుకుందాము. ముక్తికి మార్గాన్ని ఎంచుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.